Hi, hello, welcome back to our channel friends. ఈరోజైతే నేను గల్లా బోటి తెచ్చానండి. మామూలు బోటి కాకుండా గల్లా బోటి అంటే తెల్ల బోటి అంటారు చూడండి, తెల్ల బోటి తెచ్చాను. దీంతో ఈరోజు అయితే మంచి ఒక రుచికరమైన కర్రీ అయితే తయారు చేసుకుందండి గల్లా బోటి. ఇది తెచ్చాం కదండి, ఆల్రెడీ అక్కడే పీసు నీట్గా ముక్క అయితే కొట్టేసుకున్నాం, అక్కడే కడిగేసాడు. కానీ మన ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. ఇది మ్యాక్సిమం ఏంటంటే లేత గొర్రెనండి. అదే కొద్దిగా ముద్ర గొర్రె అయితే ఖచ్చితంగా మనం కుక్కర్లో వండుకోవాలి. ఏంటంటే బోటి అనేది గట్టిగా ఉంటుంది. కుక్కర్లో వండుకుంటే కొద్దిగా మనకి ఇది అవుతుంది. పెద్ద పెద్ద అయినా ఉంటే మాత్రం అవి కట్ చేసుకొని మనం అందరూ వేసుకుందాం. ముందు ఏంటంటే కొద్దిగా ఒకసారి మళ్ళీ ఒకసారి మనం నీట్గా కడుక్కొని తయారు చేసుకుందాం. నీట్గా కడుక్కున్నానండి, మంచిగా కడుక్కున్నాను. మనం ఎంత మంచిగా కడుక్కున్నా సరే ఖచ్చితంగా ఏంటంటే బోటి అనేది స్మెల్ వస్తుంది అన్నమాట. ఈ స్మెల్ రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుంటే కొద్దిగా పేగు అనేది గట్టి పడుతుంది. ఈ బాయిల్ చేసుకుంటే నీరు పూర్తిగా మరిగిన తర్వాత అందులో సాల్ట్ వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసుకోవడం ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుంది. పూర్తిగా బాయిల్ అయ్యి కదా, బాయిల్ అయినప్పుడు మనం ఈ నీట్గా కడుక్కున్న ఈ పేగుల్ని ఇందులో వేసుకుందాం. బోటి బోటి పేగులు, పేగుల బోటి. బోటి అంటే ఇష్టపడిన వారు అంటూ ఉండరు. మ్యాక్సిమం 90% అయితే బోటి ఇష్టపడతారు. కానీ దాన్ని వండే విధానంలో వండుకోకపోతే మాత్రం స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వల్ల తినాలనిపించదు. కానీ జాగ్రత్తగా వండుకోవాలి. ఈ లోపు ఏంటంటే మనం మసాలా అయితే తయారు చేసుకుందాం. కళాయి పెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, ఒక చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు. ఇందులో ఎండు కొబ్బరి వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఎండు కొబ్బరి వేసుకోండి ఉంటే. వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. మనకి మసాలాలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. వీటిని చల్లార్చుకున్న తర్వాత కొద్దిగా మిక్సీ పట్టుకుందాం కచ్చా పెచ్చాగాన. బోటి అయితే ఫుల్గా బాయిల్ అయింది. ఇప్పుడు దించుకొని వడకట్టుకొని చల్లార్చుకుందాం.
పూర్తి చల్లారిన తర్వాత మసాలా అయితే ఫ్రై అయిపోయింది. వీటిని మిక్సీ పెట్టేద్దాం. ఈ విధంగా మిక్సీ పెట్టిన తర్వాత ఇందులోనే ఒక 2 అల్లం కొమ్ములు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఇవి కచ్చా బిచ్చ వేసుకుందాం. అంతేనండి. ఈ విధంగా కచ్చా బిచ్చాగా మిక్సీ పట్టుకొని ఈ మసాలా కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ అయితే రెడీ చేసుకునే విధానం చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే వేగాయి కదండి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తగినంత పసుపు, సరిపడా సాల్ట్, ఇవి కూడా మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. ఇవి మంచిగా ఎగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందాక బోటి చేసుకున్నాం కదండి, ఇందులో వేస్తున్నాను. మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు టమాటా వేసుకుందాం. 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. నీరంతా దగ్గర అయితే ఇంకిపోయింది. ఇందులో తగినంత కారం వేసుకుందాం. గరం మసాలా, జీలకర్ర పొడి, కొద్దిగా వాటర్ వేసుకుందాం. సాల్ట్ వేసేద్దాం. కల్లుప్పు వేస్తున్నాను నేనైతే. కలిపిన తర్వాత మూత పెట్టుకుందాం. వాటర్ అయితే దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందాక మనం కొబ్బరి పొడి తయారు చేసుకున్నాం కదా మసాలాలు, ఇది ఇప్పుడు వేసుకుందాం.
కర్రీ అయితే దగ్గర అయిపోయింది కదండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి అన్నంలో వేడి వేడి బోటీ కర్రీ వేసుకుందాం. గల్ల బోటి, తెల్ల బోటి. సూపర్ ఉంది. అబ్బా, ఏం టేస్ట్, ఏం టేస్ట్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా స్పెషల్. మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.